తాలూకా true friend. <laughs> Yes friends, I'm the founder of Sneha my true friend. So ఈరోజు ముఖ్యంగా మీతో ఒక విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నా. అదేంటి అంటే, ఈ మధ్య నా తాలూకా మెంటీస్ చాలామంది కూడా ఒక్క సింగిల్ క్వశ్చన్ రిపీటెడ్గా అడుగుతూ ఉన్నారు నన్ను. ఏంటి అది అంటే ఫియర్, <laughs> భయం. ఏది చెయ్యాలనుకున్న భయం, అలాగే ఏదైనా చేస్తే ఏమవుతుందో అన్న భయం, అలాగే కొత్తగా ఏదైనా ఒకటి ప్రారంభించాలని అంటే ఇది వర్కౌట్ అవుతుందా లేదా, సక్సెస్ అవుతామా లేదా, ఇటువంటివి రకరకాల భయాలు కదా. మీరు కూడా అటువంటి భయంతో ఏదైనా సతమతం అవుతూ ఉన్నారా? If yes, then this video is for you. Yes friends, భయం మంచిదే. అదేంటి భయం మంచిదే అంటున్నారు అన్న డౌట్ మీకు ఇప్పుడు వస్తూ ఉండొచ్చు కదా. ఎందుకు మంచిదో ఇప్పుడు నేను చెప్తాను మీకు, ఓకేనా? భయం ఎందుకు మంచిది అని అంటే, నార్మల్గా మన లైఫ్లో ఎటువంటి ఛాలెంజెస్ లేకున్నా సాదా సీదాగా అలాగ వెళ్తుండేటప్పుడు మనం కొత్తగా ఏమైనా ఎప్పుడైనా ఆలోచిస్తున్నామా చెప్పండి? లేదు కదా. ఎందుకు? కామన్గా అన్నీ వెళ్ళిపోతూ ఉంటుంటుంది, రొటీన్ లైఫ్ అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. బట్ ఎప్పుడైతే మనకు ఒక ఛాలెంజ్ వస్తుందో, ఒక ఫియర్ వస్తుందో, అప్పుడు మనం ఆలోచించడం ప్రారంభిస్తాం. అరే ఇదేంటి ఇలా, దీని తర్వాత ఏంటి, ఒకవేళ ఇది ఇలా అవ్వకపోతే ఎలా అన్నది ఎప్పుడైతే మనం ఆలోచిస్తామో అప్పుడు మనకు కొత్త దారులు కనిపిస్తూ ఉంటాయి. అవునంటారా కాదంటారా? మీ లైఫ్లో అలా ఎప్పుడైనా అయిందా? అబ్జర్వ్ చేయండి సిచ్యువేషన్స్. అంటే ఒక క్లిష్టమైన పరిస్థితి మనకు వచ్చినప్పుడు, లేదంటే ఒక ఛాలెంజ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఒక రకమైన ఫియర్ మనలో వచ్చినప్పుడు మనం ఆలోచించడం ప్రారంభిస్తాం. ఆలోచించడం ప్రారంభించిన తర్వాత ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఒక కొత్త దారి మనకు కనిపిస్తుంది. ఆ దారిని కానీ మనం అర్థం చేసుకొని దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో ఆ విధంగా ఉపయోగిస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఒక కొత్త వర్షన్ ఆఫ్ లైఫ్ అన్నది ప్రారంభమవుతుంది. ఎస్ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుండి ఇంతవరకు మీరు ఏవేవైతే కొత్తగా ప్రారంభించారో, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎడ్యుకేషన్ తీసుకుందాం. చిన్నప్పుడు మనకు అక్షరాభ్యాసం చేసినప్పుడు మనకి ఏమీ రాదు కదా, చదవడం రాయడం ఏమీ తెలియదుగా. బట్ అప్పుడు ఏదైతే మనకు నేర్పించారో by practice everything becomes habitual కదా. అలాగే ఇప్పుడు సైకిల్ కొత్తగా నేర్చుకున్నప్పుడు ఎన్నోసార్లు పడుంటాం, ఎన్నోసార్లు చేతులు కాళ్ళు అన్నింటికి కూడా దెబ్బలు తగిలి రక్తం కూడా వచ్చి ఉంటుంటుంది కదా. అఫ్కోర్స్ నాకు అలాంటి ఎక్స్పీరియన్సెస్ చాలా ఉన్నాయి. ఓకే, కొత్తగా సైకిల్ నేర్చుకునేటప్పుడు పడి రకరకాల దెబ్బలు తగులుతూ ఉండడం. సో అలా అని మనం అక్కడే వదిలేసామనుకోండి, ఆ సైకిల్ నేర్చుకోవడం అనేది అక్కడే ఆగిపోతూ ఉంటుంది. ఈవెన్ నేను చాలామంది దగ్గర విన్నాను కూడాను, చిన్నప్పుడు సైకిల్ రైడింగ్ కొత్తగా చేస్తున్నప్పుడు పడిపోయాను, నాకు బ్లడ్ వచ్చింది, ఇంకా అప్పటి నుండి సైకిలే పూర్తిగా మానేశాను, అందుకే ఇప్పుడు స్కూటీ కూడా డ్రైవ్ చేయడం అవడం లేదని. అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది, ఏదైనా ఒక చిన్న ఛాలెంజ్ రాగానే దానికి భయపడి కానీ వెనక్కి వెళ్ళిపోయాం అనుకోండి, అక్కడితో మన గ్రోత్ అన్నది ఆగిపోతూ ఉంటుంది. బట్ దాన్ని ఓవర్కమ్ చేసి ఏం చేస్తే ఇక్కడ నేను బెటర్గా నా పర్ఫార్మెన్స్ని ఇవ్వగలను అన్నది కానీ తెలుసుకొని చేస్తే ఆటోమేటిక్గా the best అవుతాం కదా. అలాగే మనం ఎడ్యుకేషన్ తీసుకున్నప్పుడు ఏ క్లాస్లో అయితే ఉంటామో మనం, ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ స్టాండర్డ్లో ఉన్న పిల్లలకి చాలా కష్టం ఆ అక్షరాలు నేర్చుకోవడం, నంబర్స్ నేర్చుకోవడం అవన్నీ కూడాను. అయితే ఆ తర్వాత సెకండ్ స్టాండర్డ్కి వచ్చినప్పటికి ఫస్ట్ స్టాండర్డ్ స్టడీస్ అన్నీ కూడా ఈజీ అవుతాయి. థర్డ్ స్టాండర్డ్కి వచ్చినప్పటికి సెకండ్ స్టాండర్డ్ అన్నీ ఈజీ అవుతాయి. అలాగే మనం క్లాసెస్ పెరుగుతున్న కొద్దీ ఆ తర్వాత అయితే దానికన్నా ముందు ఉన్న క్లాసెస్ తాలూకా knowledge అన్నది ఏ నాకు తెలిసే చాలా ఈజీనే అని అనిపిస్తూ ఉంటుంది కదా. అలాగే కాలేజీ వచ్చినప్పటికి స్కూల్ స్టడీస్ అన్ని చాలా ఈజీ, అదేం కష్టం అని అనిపిస్తూ ఉంటుంది. అంటే దీనివల్ల మనకి ఏం అర్థమవుతుంది, ఏదైనా కొత్తగా మనం ప్రారంభించినప్పుడు రకరకాల డౌట్స్ మనకు ఉంటాయి, రకరకాల ఫియర్స్ ఉంటాయి. అవన్నీ ఎందుకు ఉంటాయంటే మనం మన మైండ్లో లేబుల్స్ వేసేసుకుంటూ ఉంటాం. అలా అంటే ఇది నా వల్ల అవ్వదేమో, ఈ విషయంలో నాకు స్కిల్ లేదు, లేకపోతే ఇది నేను చేయలేనేమో, ఇది ఫెయిల్యూర్ అయితే ఏమవుతుంది, ఇలానే ఆలోచిస్తూ అక్కడే ఆగిపోతూ ఉంటాం. బట్ ధైర్యంగా ఒక్క అడుగు కానీ ముందుకు వేసామనుకోండి, అప్పుడు తెలుస్తుంది అసలు నిజంగా మనలో ఎంత పొటెన్షియల్ అన్నది అన్నది. ఓకే, మీ లైఫ్లో అలాంటి ఎక్స్పీరియన్సెస్ ఏమైనా ఉన్నాయా? అంటే అప్పటి వరకు అసలు మీకు మీలో ఆ క్వాలిటీయే ఉన్నదన్న విషయం కూడా తెలియంది, సడన్గా ఎప్పుడైనా ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు మీరు అక్కడ తీసుకున్న డెసిషన్, మీరు చేసిన పని కానీ, ఆ తర్వాత మీకు ఒక రకమైన కాన్ఫిడెన్స్ అన్నది బిల్డ్ అయ్యి ఉంటుంది. ఒకవేళ అలాంటిది ఏమైనా ఉంటే కామెంట్లో తెలియజేయండి. ఓకే, అంటే ఏ విషయం చేసిన తర్వాత యా నిజంగా నా నాలో కూడా ఎంత క్వాలిటీ ఉందా, ఎంత I mean better skill ఉన్నదా నాలో అన్నది ఫైండ్ అవుట్ చేసిన రోజు ఉంటూనే ఉంటుంది. ఓకే, సో ఇలా తీసుకుంటే మన లైఫ్లో ఎన్నో అలాంటివి ఉంటాయి, బట్ మనం మర్చిపోతూ ఉంటాం. ఎందుకంటే ఈ సాధారణమైన సొసైటీ సొసైటీ I mean లైఫ్లో ఉరుకు పరుగుల లైఫ్లో అసలు మన కోసం మనం ఆలోచించుకోవడం మర్చిపోతున్నాం పూర్తిగా. దానివల్ల ఏమవుతుందంటే ఫియర్స్ అన్నవి మనకి కప్పేస్తూ ఉన్నాయి. రకరకాల భయాలు, మాట్లాడాలంటే భయం, ఏదైనా మనకి అనిపించింది ఎక్స్ప్రెస్ చేయాలంటే భయం, మనకి ఏం కావాలో తెలియజేయాలంటే భయం. అండ్ ఎస్పెషల్లీ విమెన్ సంగతికి వస్తే అసలు తను చదువుకున్న రోజుల్లో ఎన్నో కలలు కంటూ ఉంటుంది. నా ఫ్యూచర్ ఎలా ఉండాలి, నేను ఎలా జాబ్ చేస్తా, లేకపోతే ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, నా ఫ్యామిలీ ఎలా ఉండాలి, ఇలా రకరకాలు అనుకుంటూనే ఉంటుంది. బట్ ఏజ్ పెరుగుతున్న కొద్దీ మ్యారేజ్ అయింది, పిల్లలు, సంసారం అన్నింట్లో బిజీ అయిపోయి తనను తను పూర్తిగా మర్చిపోయి సాక్రిఫైసింగ్ అన్నది చాలా పెద్ద పని నేను చేస్తున్నా అన్నట్టు చాలామంది విమెన్ ఉంటూ ఉంటారు. నాతో చాలామంది మాట్లాడుతూ ఉంటారు in my sessions. Okay ma'am, నాకు ఇలా ఉండేది, నేను అలా అనుకుంటుండేదాన్ని, but now I'm unable to do anything అని. బట్ ఫ్రెండ్స్, పూర్తిగా మనం మనల్ని కోల్పోయి సాక్రిఫైస్ చేసేస్తున్నాము అని అనుకొని ఏదో ఒకటి చేస్తూ ఒక రకమైన రిగ్రెట్ ఉంటుంది చూడండి తర్వాత. అంటే ఏజ్ పెరుగుతున్న కొద్ది పిల్లలు పెద్ద అయిపోయి వాళ్ళ ఎడ్యుకేషన్, ఎస్, సో ఇలా మనకి భయం అన్నది మనల్ని ఆపేయడానికి ప్రయత్నిస్తూ ఉండేటప్పుడు దాన్ని మనం ఛాలెంజ్గా తీసుకొని దాన్ని ప్రయత్నిస్తే ఖచ్చితంగా it will become a wonderful gift. Yes friends, for example నా విషయమే తీసుకుంటే వన్స్ అపాన్ ఏ టైం, అంటే few years back, touch screen mobile నా బ్రదర్ నాకు గిఫ్ట్ చేశారనమాట. సో తను మొబైల్ కొని ఇచ్చిన తర్వాత నేను ఫస్ట్ తనకు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఇది టచ్ స్క్రీన్ అంటే దానికి టచ్ అయితే ఏదైనా ప్రాబ్లం అవుతుంది కదా, actually I'm a working women, so travelling అది చేస్తుండేటప్పుడు ప్రాబ్లం అవుతుంది కదా అని అన్నమాట. అంటే ఆ టైప్ ఆఫ్ ఫియర్ ఉండేది. అంటే టచ్ స్క్రీన్ మొబైల్ని యూజ్ చేయడం మనకు తెలియదు కదా అప్పటికి కొత్తలో, సో ఏమైపోతుందేమో అని. బట్ అప్పుడు మా తమ్ముడు ఏమన్నాడంటే, that's okay, no problem, దానికి సంబంధించిన ప్రొటెక్షన్ అన్నీ ఉంటాయి, అది అసలు ఇదేం కాదు, అలవాటు అవుతుంది అని చెప్పి. సో ఇప్పుడు <laughs> అదే మొబైల్తో మీ ముందుకి ఇలా రావడం కూడా జరుగుతుంది. అంటే యూట్యూబ్ లైవ్ కూడా చేయడం జరుగుతుంది. And I'm conducting number of sessions for the women online. జూమ్లో సమ్ హండ్రెడ్స్ ఆఫ్ విమెన్తో నేను కనెక్ట్ అయ్యి డిఫరెంట్ సెషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే అప్పటికి నేను ఇప్పటికి నేను కంపేర్ చేసుకుంటే what a wonderful transformation కదా. అంటే ఏంటి, ఏదైనా మనకు ఒకటి ఫియర్ అనిపించినప్పుడు దాన్ని మనం ఛాలెంజ్గా తీసుకొని one by one one by one దానికి సంబంధించినవన్నీ నేర్చుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే we can master it. Yes friends, life కూడా అంతే. The places we are avoiding the most are the places of our growth. Yes friends, I'm repeating again. The places we are avoiding the most are the places of our growth. అంటే ఏ విషయాన్ని అయితే మనం తలుచుకొని ఆగిపోతూ ఉంటామో, ఇది నా వల్ల కాదు, ఇది నాకు కాదు, ఓకే, నేను అంటే నా ఎడ్యుకేషన్ కానీ లేకపోతే మా ఫ్యామిలీ కానీ మాకు ఇది సూట్ అవ్వదు, ఇలా చేయలేం అలా చేయలేం అని రకరకాల మన లేబుల్స్ వేసుకుంటూ ఉంటాం కదా. టు బీ ఫ్రాంక్, వాటి మీద కానీ మనం కరెక్ట్గా వర్క్ చేస్తే, మనం ఫోకస్ పెట్టి, those are the places of our growth. Yes friends, <clears throat> ప్రయత్నించి చూడండి. మీకు కూడా ఏదైనా ఒక విషయంలో ఫియర్ అనిపిస్తుంది, లేకపోతే నేను చేయలేను అని అనిపిస్తుంది అని అనుకుంటే ఏం చేస్తే దాన్ని మీరు ఓవర్కమ్ చేయగలరు అన్నది తెలుసుకొని ఒకసారి ప్రయత్నించి చూడండి. Definitely you will feel a different thing and also you will lead a new version of life. అప్పటి నుంచి అంటే ఫియర్ని ఓవర్కమ్ చేసిన తర్వాత మీరు లీడ్ చేస్తున్న లైఫ్ ఉంటుంది, it will be just awesome. <laughs> Try once friends. Okay, so మీలో ఎవరైనా ఇలా మీ లైఫ్లో ఎక్కడెక్కడైతే స్టక్ అయిపోతూ ఉంటున్నారో రకరకాల ఫియర్స్ వలన, రకరకాల లేబుల్స్ వలన, అంటే ఏదో చెయ్యాలని ఉంటుంది బట్ భయం, డౌట్, లో కాన్ఫిడెన్స్ మిమ్మల్ని బ్యాక్కి లాగేస్తూ ఉంటుంటాయో వాటన్నిటినీ ఓవర్కమ్ చేసి కొత్తగా కానీ మీ లైఫ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే you have a wonderful opportunity. అదేంటి అని ఆలోచిస్తున్నారా? ఈ మే ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు ఫైవ్ డేస్ వర్క్షాప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. Success with Sneha, awaken yourself, అంటే ఇన్నర్ సెల్ఫ్ని మనం అవేకెన్ చేసుకొని మన రియల్ పవర్ని మనం తెలుసుకొని ఏం చేస్తే లైఫ్లో మనం ముందుకు వెళ్ళొచ్చు అన్నది ఫైవ్ డేస్లో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో నేర్పించడం జరుగుతుంది. Yes friends, this is especially for women who are ready to take hundred percent responsibility about their life. అందరికీ కాదు, ఓకే, అంటే ఏదో జస్ట్ టైం పాస్ కోసమో లేకపోతే జస్ట్ ఇన్వాల్వ్ అవ్వడానికి అనిపించింది అని ఎన్రోల్ చేసుకొని తర్వాత ఉండిపోవడం అలా కాకుండా, ఎస్ ఇంతవరకు నేను ఏవైతే ఫియర్సో లిమిటేషన్సో డౌట్సో నాలో ఉన్నవి నేను తెలుసుకోవాలి, వాటన్నింటినీ ఓవర్కమ్ చేసి లైఫ్లో ముందుకు వెళ్ళాలి, ఏ డ్రీమ్ లైఫ్ని అయితే నేను మిస్ అయిపోయానో దాన్ని రీక్రియేట్ చేసుకోవాలి అన్న కమిట్మెంట్ కానీ మీతో ఉంటే, మీలో ఉంటే జస్ట్ కమప్. ఓకే, ఇది కేవలం యాక్షన్ టేకర్స్ కోసం. అండ్ ఎస్పెషల్లీ నేను కండక్ట్ చేస్తున్న సెషన్స్ అన్నీ కూడాను women those who are committed to transform their lives వాళ్ళ కోసం. ఎందుకంటే మోటివేషన్ కోసం, ఇన్స్పిరేషన్ కోసం మనకి యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, అలాగే డిఫరెంట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఎన్నో వీడియోస్ మనకు దొరుకుతూనే ఉన్నాయి కదా. బట్ actiontaking, అది కూడా step by step, one by one ఏం చేయాలి అన్నది సరైన మెంటర్ గైడెన్స్లో కానీ మనం తీసుకుంటే ఖచ్చితంగా మన లైఫ్లో వండర్ఫుల్ ట్రాన్స్ఫర్మేషన్ అన్నది వస్తుంది. Yes friends, so life is so beautiful.
And it is so wonderful. But ఎప్పుడు అంటే మనం దాన్ని ఆ దృష్టికోణంలో చూసినప్పుడు, ఆ విధంగా మనం ప్రయత్నించినప్పుడు. ఓకే, సో ఇంతవరకు హండ్రెడ్స్ ఆఫ్ మెంటీస్ నా సెషన్స్ అటెండ్ అయిన తర్వాత వాళ్ళు పర్సనల్గా, రిలేషన్షిప్స్ పరంగా, ఫైనాన్షియల్గా, కెరియర్ పరంగా, money పరంగా కూడాను ఎంతో అభివృద్ధిలోకి వస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు వాళ్ళ తాలూకా ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తున్నప్పుడు really I feel very happy. ఎందుకంటే ఈ స్నేహ my true friend అన్న ఈ ఛానల్ ఏదైతే ఉందో, మీడియం ఏదైతే ఉందో మీ అందరితో కలవడానికి, ఇది నేను ఎస్పెషల్లీ ఎస్టాబ్లిష్ చేసింది ఎందుకంటే it's my mission to help one lakh women to live a complete life. Yes friends, complete life అంటే ఏంటి అన్న డౌట్ రావచ్చు. నార్మల్గా మనం మన లైఫ్లో ఎప్పటికీ ఫుల్ఫిల్డ్గా ఉండాలి అంటే ఐదు ముఖ్యమైన విషయాల మీద మనకి గ్రిప్ ఉండాలి, బ్యాలెన్స్ ఉండాలి. అవేంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్, అలాగే relationships, career, money and spirituality. Yes friends, ఈ ఐదు విషయాలను ఎప్పుడైతే మనం బ్యాలెన్స్ చేస్తామో ఆటోమేటిక్గా మన లైఫ్ అన్నది అద్భుతంగా తయారవుతుంది. సో ఈ ఐదు విషయాల్ని మాస్టర్ చేయడానికి నేను నాపై సెవెంటీన్ ఇయర్స్ వర్క్ చేశాను. ఓకే, ఒకటి కాదు రెండు కాదు, సెవెంటీన్ ఇయర్స్ కంప్లీట్గా I worked on myself and I transform my life in all these five aspects. And now I'm living a complete and a beautiful life with all sorts of happiness. Okay, అంటే నేనేం ఛాలెంజెస్ ఫేస్ చేయలేదంటే I face lot of challenges in all these five aspects, but I didn't stuck there. అక్కడే ఆగిపోలేదు, ప్రయత్నించా, ఏం చేస్తే ఇక్కడ నుండి ఇంకొక అడుగు ముందుకు వెళ్ళొచ్చు అని. సో అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రయత్నిస్తూ పూర్తిగా ఐదు విషయాలను ఎప్పుడైతే అర్థం చేసుకోవడం జరిగిందో, బ్యాలెన్స్ చేయడం జరిగిందో, ఆటోమేటిక్గా నా లైఫ్ ట్రాన్స్ఫార్మ్ అవ్వడంతో పాటు నా ఫ్యామిలీ అంటే నా భర్త, పిల్లలు, అత్తమామలు, అన్నదమ్ములు అందరూ లైఫ్స్లో కూడాను డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ అన్నది స్టార్ట్ అయింది. సో ఫస్ట్ నా మీద నేను వర్క్ చేసుకున్నా, తర్వాత నా ఫ్యామిలీ మీద వర్క్ చేసిన తర్వాత యూట్యూబ్ త్రూగా మీ అందరి ముందు కూడా రావడం జరిగింది. అలాగే యూట్యూబ్లో నా వీడియోస్ చూసి ఎంతోమంది మెసేజెస్, ఫోన్స్ చేసి నా దగ్గర రీచ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది ఎప్పుడును. అండ్ డిఫరెంట్ సెషన్స్ అటెండ్ అయ్యి వాళ్ళ లైఫ్లో కూడా అదే ట్రాన్స్ఫర్మేషన్ వాళ్ళు తెచ్చుకుంటున్నారు. I'm really feeling very happy for that. Okay, and thank you very much everyone for watching my videos and encouraging me. Here just small request, please subscribe this channel. Okay, ఎందుకంటే ఇదేదో ఎంటర్టైన్మెంట్ కోసం, టైం పాస్ కోసం ఎస్టాబ్లిష్ చేసిన ఛానల్ కాదు. This is the channel which will help you to add value to your life. మీ లైఫ్కి వాల్యూ యాడ్ చేసుకుందాం అనుకున్న ప్రతి ఒక్కరికి కూడాను స్నేహ my true friend అన్నది ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది, and especially for women. Okay, ఎందుకంటే this is my mission to help one lakh women to transform their lives just by changing their mindset. Yes, friends, this is Anita Srihari Prasad. I'm a mindset expert and life coach for women and uh, your true friend. Okay, so yeah, once again, thank you very much, all of you. నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు, నా వీడియోస్ చూస్తున్నందుకు, కామెంట్స్ చేస్తున్నందుకు, అలాగే మెసేజెస్ సెండ్ చేస్తున్నందుకు, ఈవెన్ ఫోన్ కాల్స్ కూడా చేస్తున్నారు. But here is a request, friends. As I'm a working women, I may not be able to attend your phone calls whenever you call me. So if you want to talk to me or if you want to join any sessions, uh, you can send messages. WhatsApp మెసేజ్లో మీ పేరు అండ్ డీటెయిల్స్ సెండ్ చేసి uh, మీరు ఎటువంటి హెల్ప్ కావాలనుకుంటున్నారు స్నేహ నుంచి అన్నది తెలియజేయండి. అండ్ అలాగే మే ఫస్ట్ నుండి ఫిఫ్త్ వరకు Success with Sneha, okay, by awakening your inner self అన్న ఫైవ్ డేస్ వర్క్షాప్ చేయడం జరుగుతుంది. సో ఈ ఫైవ్ డేస్ వర్క్షాప్లో అటెండ్ అయ్యి మీ లైఫ్కి ఒక న్యూ వర్జన్ యాడ్ చేద్దామని అనుకుంటే you're most welcome. Okay, so ఉంటా, మళ్ళీ కలుస్తా in the next video. Thank you very much once again. నమస్తే, బాయ్.